భక్తుల పాలిట కల్పవృక్షంగా, సకల కోరికల్ని నెరవేర్చే ఆపద్బంధువుగా సాయి ప్రతీతి. సాయి శరణాగతి ఓ అపురూప భక్తి స్రవంతి. Pirjadiguda లో నెలకొన్న సాయి మందిరంలో బాబా మూర్తి స్ఫటిక శిలా సదృశమై తేజరిల్లుతుంది. మహాకర్పూర కళికలా గోచరమయ్యే సాయి దివ్యమూర్తిని దర్శించుకున్న భక్తులు పులకాంకితులవుతారు.
సువిశాలమైన ముఖ మంటప మందిరంలో సాయినాథుని స్ఫటిక విగ్రహం స్ఫుటంగా సజీవ కళతో అలరారుతోంది.
మహిమలు చూపే మహితాత్ముడవు.
ఒకప్పుడు నిత్య చైతన్యమూర్తిగా భక్తుల మధ్య తిరుగాడిన Saibaba నేడు శ్వేత శిలారూపంలో గోచరమవుతున్నాడు.
Shirdi సాయి దేవా.
ఆ చైతన్యం, భక్త జనోద్ధరణం ఏమాత్రం వన్నె తరగలేదు. నేను అవ్యక్తుడను, అనంతుడను అని బాబా చెప్పిన సందేశం ప్రత్యక్షర సత్యం. భక్తజన సంరక్షణే ప్రధాన విధిగా తన జీవితాన్ని చరితార్థం చేసుకున్న సాయి దివ్యమంగళ విగ్రహాన్ని దర్శించుకుని భక్తులు పులకితులవుతారు. స్త్రీలు పురుషులు వేర్వేరు మార్గాలలో బారులు తీరి సాయి దర్శనాపేక్షతో ముక్తి పథగాములై ఉంటారు. తమ ఆశలకి ఆకాంక్షలకి అర్థాన్ని పరమార్థాన్ని చెప్పే సాయిని దర్శించుకొని భక్తి రసానుభూతికి లోనవుతారు. ప్రతినిత్యం 4 హారతులతో సాయి ఆరాధనా రీతి పరిఢవిల్లుతుంది. సుప్రభాత సేవతో మొదలైన సాయి అర్చనా సరళి హారతులు, వినతులు, విన్నపాలు, అభిషేకాలు, భజనలు, సంకీర్తనలు వంటి ప్రక్రియల నేపథ్యంగా కొనసాగుతుంది.
సాయి లీలామృతం సర్వమహిమాన్వితం దివ్యకరుణాచితం పరమాద్భుతం. సాయి లీలామృతం సర్వమహిమాన్వితం దివ్యకరుణాచితం పరమాద్భుతం.
ప్రతి గురువారం ఇతర పర్వదినాల్లో ఓ ఉత్సవ వాతావరణం ఇక్కడ పరిమళిస్తుంది.
కలరాతో Shirdi జనులు కలతపడే వేళ, కలరాతో Shirdi జనులు కలతపడే వేళ, తానే గోధుమలు విసరు దయామయ హేళ, తానే గోధుమలు విసరు దయామయ హేళ.
సర్వాలంకృతమయంగా సచ్చిదానంద స్వరూపంలో సాయినాథుడు రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ రూపధారిగా భాసిల్లుతాడు.
పొలిమేరల ఆధాన్యపు పొడిని చలించి, పొలిమేరల ఆధాన్యపు పొడిని చలించి, వ్యాధుల బాధలు బాపి ఆదుకొనిన లీలా. సాయి లీలామృతం సర్వమహిమాన్వితం దివ్య కరుణాచితం పరమాద్భుతం.
కిరీటాన్ని ధరించి అపర రాజయోగిగా సింహాసనాన్ని అధిష్ఠించి ఉంటాడు. ముత్యాల మాలికలతో, గులాబీ చామంతుల దండలతో బాబా అలంకృతమై భక్తజన హృదయాహ్లాద భరితంగా ముచ్చటగొలుపుతాడు.
గెలుపే మధురం మనోహరం అనుక్షణం శ్రీ సాయినాథం. మధురం మధురం నీ స్మరణం, మధురం మధురం నీ స్మరణం.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి అనే భక్తుల జయ జయ ధ్వానాల మధ్య సాయి ఆరాధనా క్రతువు ఇక్కడ ప్రతినిత్యం అనుభవేక వేద్యం.
షిరిడీపురమును పుణ్యభూమిగా చేసినావే, అడిగిన
ప్రధాన మందిరంలోని సాయి విగ్రహం ముంగిట Saibaba సూక్ష్మ విగ్రహం నెలకొని ఉంటుంది.
అన్నదాన ప్రభువై నిలిచియున్నావే, అంతులేని శక్తులు.
ఇక్కడే ఉన్న సాయి దివ్య పాదుకల్ని తాకి భక్తులు ప్రణమిల్లుతారు.
మధురం మధురం నీ స్మరణం, మధురం మధురం నీ స్మరణం.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి
Shirdi లో జరిగే అర్చనా సంప్రదాయాల్ని ప్రతి సాయి మందిరంలో అనుసరిస్తారు. అదే సంప్రదాయం ఇక్కడ కూడా అమలవుతుంది.
జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
త్రిమూర్తి రూపుడను నేనని అన్నావే,
సాయి మందిరంలో సర్వాభీష్టప్రద సిద్ధి వినాయక స్వామి మందిరం నెలకొని ఉంటుంది.
నీడ నీవైనావే, ఆత్మసాక్షియగుచు సకల జగత్తును నడిపేవే.
ఇదే లోగిలిలో ఉన్న దత్తాత్రేయమూర్తి, Sri సీతారామలక్ష్మణుల పాలరాతి మూర్తుల్ని భక్తులు దర్శించుకుంటారు.
మధురం.
ఈ సాయి మందిరంలో ప్రవేశ మార్గానికి కుడివైపు ధుని ప్రత్యేకంగా అమరి ఉంటుంది. ప్రతి గురువారం సాయి చిత్తరువును ప్రత్యేక పల్లకీలో ఉంచి ఊరేగింపుని నిర్వహిస్తారు.
నిన్ను గని శరణమని సన్నుతించు వేళ జన్మధన్యమవుతుంది బాబా, మా జన్మధన్యమవుతుంది బాబా. దాతవని తలచుకొని జ్యోతలిడే వేళ దైవం తల ఊపుతుంది కాదా, దైవం తల ఊపుతుంది కాదా.